ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రిప్లేస్ అయింది సార్. ముంగట టైర్ ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ రెండు టైర్లు ఓకే ఉన్నాయి సార్. వెనక బంపర్ పెయింట్ అయింది. బండికి రియర్ ఏసీ ఉంది. Door original. Rakesh, బల్లే స్పెట్స్ ఉన్నాయి, తీసే, ఆ కస్టమర్కి ఫోన్ చేసి ఇచ్చేసాయి. వెనక సీట్లు ఉన్నాయి. సీట్లు డ్యామేజ్ ఉన్నాయి సార్. ఈ సీట్లు ముంగటి రెండు కూడా. ఇగో ఇగో. వెనకాల మంచిగా ఉన్నాయి కానీ ముంగటి డ్యామేజ్ అయినాయి. ఈ లక్ష తిరిగిందంటే డ్యామేజ్ అయితే సీట్లు కూడా డూప్లికేట్ సీట్లు ఉన్నట్టు. ఫుట్ రెస్ట్కి ఒక చిన్న డెంట్ ఉంది. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, ఆ ఫుట్ రెస్ట్ డెంట్ తప్ప. ఇక Dickey glass original, dickey door original. Stepney zero ఉందా అంటుంది అంతే. 10-20% ఉంటుంది స్టెప్నీ. Maruti Swift Dzire VDi. డోర్లన్నీ original ఉన్నాయి సార్. టైర్లు కూడా 70-80% ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి నార్మల్ ఏసీ వస్తుంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. 1,34,095 96 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. చాబీ స్టార్ట్ వస్తుంది. రైట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. ఒక సెకండ్ డోర్కు చిన్న గీత ఉంది. ఇక్కడ ఒక గీత పడ్డది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ సార్, బంపర్తో సహా. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే. లోపల ABS brake, left side apron okay. Bonnet original, కానీ ఇక్కడ ఒక్క కాడ డెంటింగ్ అయింది బానట్ చిన్నగా.
ఈ యొక్క డెంట్ పడ్డది bonnet. Right side apron okay, right side chassis okay, అడ్డపట్టి original, bumper కూడా ఒరిజినల్. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. ఇంకో 15-20 వేలు తిరిగినాక టైమింగ్ చైన్ చేంజ్ చేసుకోవాలి. దానా ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 3 జూన్ 2024 సోమవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Maruti Swift Dzire VDI type 3 diesel బండి. 2020 దాకానే ఉన్నాయి, తర్వాత అన్ని పెట్రోల్ బండ్లు వచ్చినాయి. ఇదే లాస్ట్. 2019 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2019 ఏడో నెల రిజిస్ట్రేషన్, 2034 ఏడో నెల వరకు జీవితకాలం ఉంటుంది. మొన్న నాలుగో నెలల ఇన్సూరెన్స్ అయిపోయింది, కస్టమర్ ఇన్సూరెన్స్ కట్టలే. స్టెప్ని ఒకటి 20-30% ఉంటుంది. నాలుగు టైర్లు కూడా 70-80% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ మారింది. ఈ బానెట్ ఒకటి ఈ ప్లేస్లో చిన్న డెంట్ అయింది, అది కూడా నేను మీకు చూపెట్టిన. వెనక బంపర్ పెయింట్ అయింది. 1,34,000 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. కస్టమర్ ధర 7,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ లేదు. ఫ్రంట్ గ్లాస్ మారింది, వెనక బంపర్ పెయింట్ అయింది, బానెట్ ఇక్కడ చిన్న ఒక డెంట్ ఉంది. ఇవి బండిలో ఉన్న మైనస్లు. డీజిల్ బండి లీటర్కి 25 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. Type 3 Dzire, ABS brake, 4 power windows, power steering, Bluetooth connection, music system, steering controllers, రెండు ఎయిర్ బ్యాగులు, రియర్ ఏసీ కూడా వస్తుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. 1,34,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ ధర 7,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. ఒకవేళ మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది సార్. 50% 3, 3.5 డౌన్ పేమెంట్ కట్టురు, మిగతా లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. కస్టమర్ ధర 7,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ బండి గిట్ట మీరు హైదరాబాద్లో తీసుకుపోయి ఊబర్ కానీ ఓలా కానీ అట్లాంటి సంస్థలు పెట్టాలంటే దీన్ని మనం ఎల్లో బోర్డు కూడా వేసుకోవచ్చు. దానికి మనకు 10 నుంచి 20 వేల వరకు ఖర్చు వస్తుంది. ఈ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది సార్. కస్టమర్ ధర 7,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండ్లే ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, ఏ పీస్ కూడా మారలే. బంపర్ టు బంపర్ ఒరిజినల్, కానీ వెనక బంపర్ పెయింట్ అయింది. 1,34,000 తిరిగింది. Genuine reading, 2019 April manufacturing, 2019 July registration, 2034 July వరకు జీవితకాలం ఉంటుంది. 7,75,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. కస్టమర్ను లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తే కాన్ఫరెన్స్ కాల్ డీలోకి అయితే మీ దగ్గర ఒక 10,000, అతని దగ్గర ఒక 10,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.